నంద్యాల పట్టణంలోని జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయం నందు మంగళవారం లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ జన్మదినం సందర్భంగా దివ్యాంగులకు సంక్రాంతి సరుకులను పంపిణీ చేశారు. నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం అంతర్జాతీయ లయన్స్ క్లబ్ సేవా సంస్థ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ జన్మదినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ యువజన విభాగం ఉపాధ్యక్షుడు భవనాసి నాగహితేష్ పుట్టినరోజును పురస్కరించుకుని లయన్స్ క్లబ్ సభ్యులు భవనాసి నాగమహేష్ సౌజన్యంతో స్థానిక నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు అధ్యక్షతన జరిగిన సేవా కార్యక్రమంలో పదహారు మంది దివ్యాంగ కుటుంబాలకు సంక్రాంతి పండుగ కోసం ఆహార సరుకుల కిట్లు అందజేశారు. ముందుగా మెల్విన్ జోన్స్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యులు, రాష్ట్ర ఐఎంఏ మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ స్ఫూర్తితో నంద్యాల లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాలు విస్తృతం చేస్తామన్నారు.
లయన్స్ క్లబ్ అంతర్జాతీయ సేవా సంస్థ ఇది వంద సంవత్సరాలకు ముందు అమెరికాలో ప్రారంభించిన వ్యక్తి మెల్విన్ జోన్స్ అనే మహాశయుడు. ఆయన అమెరికాలో ఈ లయన్స్ క్లబ్ అంతర్జాతీయ సంస్థ స్థాపించిన తర్వాత ఈరోజు ప్రపంచంలో దాదాపు నూట తొంభై దేశాల్లో కొన్ని వేలాది క్లబ్బులలో లక్షలాది మంది లయన్స్ క్లబ్ సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ లయన్స్ అంతర్జాతీయ సంస్థ వ్యవస్థాపకుడు మెల్విన్ జోన్స్ బర్త్డే సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా మెల్విన్ జోన్స్ డే నిర్వహించి సేవా కార్యక్రమాలను నిర్వహించడం ఒక ఆనవాయితీ. నంద్యాలలో లయన్స్ క్లబ్ పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభించి ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు అవుతోంది. ఈ లయన్స్ క్లబ్ లో కూడా ఈ మెల్విన్ జోన్స్ డే సందర్భంగా మన లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యుడు, లయన్స్ క్లబ్ గతంలో భవనా శ్రీరామ్మూర్తి గారు లయన్స్ క్లబ్ సభ్యులుగా ఉన్నారు. అప్పుడు అప్పుడు వారు సేవా వారసత్వాన్ని భవనాస్ నాగమహేష్ కి లయన్స్ క్లబ్ లో చేర్పించడం ద్వారా లయన్ భవనాస్ నాగమహేష్ గారు కూడా లయన్స్ క్లబ్ లో చేరడం, వారి కుమారుడు సాయి హితేష్ బర్త్డే కూడా ఈ మెల్విన్ జోన్స్ డే బర్త్డే రోజే కావడంతో ప్రతి సంవత్సరం కూడా ఈ రోజు చేసే సేవా కార్యక్రమం భవనాస్ నాగమహేష్ గారు సౌజన్యంతో నిర్వహిస్తూ వస్తున్నాం. ఇది సంక్రాంతి పర్వదిన సమయం కాబట్టి దివ్యాంగులైనటువంటి పేదవాళ్ళకి ఈ పండగ బాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో పండగ సరుకుల్ని ఈరోజు లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యుడు భవనాసి నాగమహేష్ సౌజన్యంతో వారికి అందజేయడం జరుగుతోంది. ఈ సందర్భంగా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సాయి హితేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భవనాసి నాగమహేష్ మాట్లాడుతూ ప్రతి ఏటా లయన్స్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ జన్మదినోత్సవం రోజు దివ్యాంగులకు సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, భవిష్యత్తులో కూడా ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ల ప్రాంతీయ చైర్మన్ సుధాకర్ రెడ్డి, జోన్ చైర్మన్ నిజాముద్దీన్, జిల్లా చైర్మన్ కసెట్టి చంద్రశేఖర్, కోశాధికారి అమిదల జనార్దన్, సభ్యులు భవనాసి సాయి శ్రీహిత్, రామయ్య, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు. లయన్స్ క్లబ్ వ్యవస్థాపకుడు మెల్విన్ జోన్స్ జన్మదిన సందర్భంగా ఈరోజు, అదేవిధంగా మా పెద్దబ్బాయి సాయి తేజ్ జన్మదిన సందర్భంగా నంద్యాలలోని లయన్స్ క్లబ్ కళారాధన దివ్యాంగుల ఆఫీస్ నందు డాక్టర్ రవికృష్ణ సార్ ఆధ్వర్యంలో ఆ, దివ్యాంగులకు సంక్రాంతి క- ఏ, కిట్లు ఇవ్వడం జరుగుతున్నది. ముందుగా లయన్స్ క్లబ్ రవికృష్ణ సార్కి ఈ అవకాశం ఇచ్చిన మాకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
గౌరవనీయులు లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జాన్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మా సీనియర్స్ యాభై ఐదు సంవత్సరాలు చరిత్ర కలిగిన లయన్స్ క్లబ్కు నేను ప్రెసిడెంట్ కావడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఒకే నంద్యాలలో జెడ్సీ, ఆర్సీ కూడా ఉండడం వల్ల, మాకు కార్యక్రమాలు సీనియర్ క్లబ్ మెంబర్స్ ఉండడం వల్ల కార్యక్రమాలన్నీ చాలా స్పీడ్గా మేము అనుకున్న టైంలో అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకొక గొప్ప విశేషం ఏమంటే, ఎంతో కాలం నుంచి సేవా దృక్పథంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే మన భవనాసి బంగారు షాప్ భవనాసి శ్రీరాములు గారి వారసత్వంగా నాగమహేష్ అన్న గారు, తర్వాత వాళ్ళ కుమారుడు ఈరోజు బర్త్డే కాబట్టి దివ్యాంగులకు, పేదలకు ఈరోజు పండగ కానుకగా, సంక్రాంతి కానుకగా సంక్రాంతి కిట్ ఇస్తూ ఉన్నారు. ఇది మాకు క్లబ్కు మాకు ఎంతో గర్వకారణం. ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్విరామంగా జరగడానికి ప్రధానమైన కారణం మా డాక్టర్ రవికృష్ణ సార్ గారు.